అన్ని చేపిస్తా, నాకే తోటలేక ఇక ఇగో కోడిచెర్లది నా ఊరు ఒకటే, కోడిచెర్ల, సావేలు, చాకిర్యాలు, మెండోరా. కానీ అన్ని ఓట్లు వేసారు. కానీ మీరు రెండు ఊర్లో ఈ ఒకటే ఊరు రెండు సార్లు నాకు ఓట్లు వేయలేదు. మరి ఎందుకు నా మీద పగను అర్థం కాదు. అందరు కొన్ని తక్కువ వచ్చినాయి నాకు, అయినా బాధ లేదమ్మా. మీ ఏ పనైనా చేపించే బాధ్యత నాది, ఏ పనైనా చేపించే బాధ్యత నాది. మొన్న కూడా మనం గెలుస్తుంటే ఇటు సైడ్ బాగా ఓట్లు పడ్డాయి, కానీ మీద ఓట్లు తక్కువ ఓట్లు పడ్డాయి. మొన్న బీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్పారు, కారు గుర్తోళ్ళు కాంగ్రెస్ వాడు గెలిస్తే కరెంట్ ఇయ్యడు, పెన్షన్ ఇయ్యడు అని భయం పెట్టారు. ఇలా కారు గుర్తు గెలిచింది, ఓడిపోయింది, చేతు గెలిచింది, ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుంది, మీకు పింఛన్ వస్తుంది, మీ ఇళ్ళకు ఉచితం కరెంట్ చేసింది కాంగ్రెస్ పార్టీ. బస్ కిరాయి ఉచితం చేసింది. మీ నిర్మల్ బస్ ఆగిపోయింది, ఆ నిర్మల్ బస్ అయిపోయింది ఏపిస్తా అడగకూరి, ఇక నా నోటీస్ నాకు మాట్లాడినా. ఆర్మూరు అమ్మా, సావెలు ఆర్మూరు, మెట్పల్లి నిర్మల్ రెండు కూడా మాట్లాడినా వాళ్ళు దొరుకుతలేరు, వాళ్ళకి ఏపిస్తా. ఇక నేను ఓడిపోయింది కొంత నాదాను నుండి నేనేం చేయాలా, మీ కర్మ.
గెలుస్తావు, గెలిచి గెలిచిన వాళ్ళని మాట్లాడిపించి అప్పుడు అడగలేరు కానీ గిడ.
అంటే ఎక్కడికి మీరు వేసిరచ్చు, నేను గెలిస్తే నా మాట విలువ ఉంటుంది, ఓడిపోయినా కొంచెం విలువ తక్కువ ఉంటుంది, బతికి ఆడుకోవాలి. అందుకే జీవన్ రెడ్డి సార్ని గెలిపియాలని నేను ఊరు తిరుగుతున్నా. ఇప్పుడు మళ్ళా కారు గుర్తోడు ఏం తిరుగుతున్నాడు, రుణమాఫీ చేయలేడు, ఆడోళ్లకు మహాలక్ష్మి రెండు వేలున్నర రాలేదు, ఆడవాళ్ళకు ఆడబిడ్డలకు పన్నెండు వేలు ఇస్తా ఉన్నారు, ఏడాదికి రాలేదు ఇయ్యలేదని తిరుగుతున్నాడు. ఆడు పదేళ్ళు బియ్యప్తారని ఏనో నా మా మీద మాట్లాడుతున్నాడు. మేమేమంటున్నామంటే మేము సంసారం మొదలు పెట్టి ఐదు నెలలు అయింది ప్రభుత్వం వచ్చి, ఇటు రెండు నెలలు రెండు నెలలు ఎలక్షన్ అయింది, ఒక మూడు నెలలు అయింది. ముఖ్యమంత్రి ఏం చెప్తున్నాడు, ఆగస్టు పదిహేను లోపల రుణమాఫీ చేస్తా అని చెప్తున్నాడు. ఇలా కారు గుర్తులు చెప్తున్నాడు రుణమాఫీ ఏరటాలు అని చెప్తే చెప్పుకుంటా బాగుతాం అనుకుంటా తిరుగుతున్నాడు డబ్బు కొట్టుకుంటా. సరే మేం చెయ్యం, ఆయన కోటైతే ఏపిస్తాడా? ఆయన ప్రభుత్వం ఉన్నదా? ఏమమ్మా లేదు కదా. ఇప్పుడు దొంగలో లంకలో కారు గుర్తున్నా నాకు చేతి గుర్తు నమ్మాలి కదా మీరు. ఏమమ్మా నమ్మి బలవంతుని చేస్తే నేను గెలు జీవనుడి గెలిస్తే నేను గెలిచినట్టు. నేను జీవనుడి గెలిస్తే నాకేం రాదు, కానీ నాకు ఓట్లేసిన మీ వేసుంటే వాళ్ళకి ఏమైనా పని చేయించేటువంటి అవకాశం దొరుకుతుంది నాకు. ఆ పెద్ద పట్టుకుని నేను పని చేపిస్తాను. నేను పెద్ద మాట చెప్పిన ఇప్పుడు మీకు ఆడికి వెళ్ళి ఆడికి రోడ్ వేపిస్తా అని చెప్పిన నా నా కలంకు నా పోంటికి ఏం విలువ లేదు, కానీ ఆయన గెలుస్తాడు, ఏదో నోటి పట్టుకు ఓడికాలన్న పట్టుకొని చేపిస్తాను.
నేను ఎందుకు వచ్చినా? నా ఎలక్షన్ కాదు, ఆయనని గెలిపి ఆయన గెలిపిమని వచ్చిన. ఇప్పుడు కోర్చర్లకి ఏదైనా పని కావాలా, మీకు పుష్కర ఘాటు కట్టాలా? ఎంత అన్యాయం అంటే అన్ని కట్టిరు, మీది కట్టలే. ఆడ దోమచందాలున్నది, గొమ్మిరాలున్నది, తావేలు ఉన్నది, మూడు ఆనుకొని ఉన్నాయి, మీ ఊర్లో కట్టలే. కడితే మీ ఊరు బాగా ఫేమస్ అయిపోతుండే. ఆడికెళ్ళి హైదరాబాద్కి వెళ్ళి కోడిచర్ల అని ఊరు రాసుకుంటూ వస్తారు, పుష్కర ఘాటు ఈడు ఉంది ఈడు ఉంది అని. మీ రోడ్ కన్నా ఎక్క మీ మీ ఊరు విలువ పేరు బయటకు పోతుండే. అది రాయలే ప్రశాంత్ రెడ్డి. ఈసారి నాదే బాధ్యత అని చెప్తున్నా. నేను ముఖ్యమంత్రి దగ్గరకు పోయి అడుగుతా, సార్ నాకు పుష్కర ఘాటు కావాలా ఈ ఊరికి, ఒక పది కోట్లు ఇమ్మని అడుగుతా. ఆయన ఏమంటాడు, అరే నువ్వు ఓడిపోయినా కదా నీకు ఎందుకు అంటాడు. నేను చెప్పాలా సార్ నేను ఓడిపోయినా కానీ జీవన్ రెడ్డిని గెలిపించారు మా కోడిచర్ల వాసులు, వాళ్ళకి మాట ఇచ్చిన నేను ఖచ్చితంగా పుష్కర ఘాటు కట్టాలని అడగాలంటే నన్ను బలవంతుడు చేయమని ఆయన ఓటేస్తే నన్ను బల బలవంతుడు చేసిన వాళ్ళు అవుతారు మీరందరూ. అది అడుగుదామని మీ దగ్గరకు వచ్చిన. అంతేనమ్మా, నేనైతే పోటీ చేస్తానే, ఇప్పుడు ఏమనే పరిస్థితి లేదు.
ఇంతకు ముందు కూడా సారు మా
సరే ఏదో ఆయన కాడికి చేస్తా, మా దేవుడు ఇచ్చిండు.
అప్పుడు గెలకన్నా ముందే.
ఇప్పుడు మొన్న పువ్వు గుర్తోడు తిరిగి గెలిచిండు. ఆమె గెలిచినాక అన్నపూర్ణ నేను వచ్చిండా? నేను ఓడిపోయిన పిసో లెక్క తిరుగుతున్నా, ఓడగొట్టిపోయింది. ఇప్పుడు పువ్వు గుర్తోడు ఐదేళ్ల కింద గెలిపించినాం అరవింద్, అప్పటి నుంచి వచ్చిండా మన ఊరికి? ఏనాడన్నా మన ఊరంటే తెలుసా ఆయనకి? ఇంత కోడిచర్ల గ్రామం ఉందని తెలుసా? మళ్ళీ అసలు మళ్ళీ ఓటేస్తామా? ఇప్పుడు వాళ్ళకి ఓటేయమని అర్థమైంది. కొత్త భాగవతం ఎత్తున్నారు, తుర్కోడు రాజ్యం వస్తుంది, తుర్కోడు రాజ్యం వస్తుంది అని. ఏ మేమంతా హిందువులం కాదా? ఏమమ్మా ఆడికొక్కడికి ఉందా పట్టి, మాకు లేదా? అందరికి ఉన్నది. ఇప్పుడు మన ఇంట్లో లగ్గమైతే తలవాలు ఎప్పుడు బయటకి ఇస్తాము? జీలకర్ర బిల్లం పెట్టినాక, తాళి కట్టినాక తలవాలు ఏమంటారు. రాముల వారి కళ్యాణం అని అంట. అయోధ్యలో తలవాలు వచ్చినాయి మన ఇళ్ళకు. అని ఇంకా గుడే గుడే కట్టలేరు. ప్రతిష్టాపన జరగకముందే మనకు తలవాలు పంపించిండ్రు. ఎందుకు పంపించిండ్రు? ఎలక్షన్లు ఉన్నాయి, వీళ్ళకి ఇట్లా గుడి కడుతున్నామని చెప్పి. ఒక గుడి కట్టి ఓట్లు వేయించుకుంటారా? ఇలా రోజు రాలేడు, ఐదేళ్ల కింద గెలిచినోడు రాలేడు, మళ్ళా గెలిపించడానికి ఓడిని అడుగుతాడు పని. అంగట్లో పోయి అయ్యావంటే ఓడుకుంటున్నారు బిడ్డ అన్నట్టు అయిపోతుంది మన పరిస్థితి. మేము ఎంత చేయాలన్నా మాకు కూడా బలం రావాలి కదా, మాకు ధైర్యం ఇవ్వమని చెప్పి అడుగుదామని వచ్చినాం.
మీరు రావాలని మేము కూడా మస్తు కోరికతో ఉన్నాం సార్.
చెప్తామా, మాకు ఆరు నెలల సమయం వస్తే బియ్యం కరెక్ట్ ఇస్తాం, రుణమాఫీ చేస్తాం, పేదలకు పన్నెండు వేలు ఇచ్చేది ఉన్నది, ఆడబిడ్డలకు మహాలక్ష్మి పథకం కింద రెండు వేలు ఇచ్చేది ఉన్నది. ఇక మీ ఊర్లలో నేను రోజు పోయేది మీ ఇళ్ళకెళ్ళే పోతా, ఈ ఇందిరా మీ ఇళ్ళకెళ్ళే పోతా. ఈ కొత్త రోడ్ మీరు ఏమంటారు దాన్ని?
కొత్త రోడ్ అంటాం.
కొత్త రోడ్ అంటారా? అదే రోడ్డు మీకు వెళ్ళి పోతా వస్తా. నాకు పోయినప్పుడు అలా వచ్చినప్పుడు అలా బామన్ పంతులు ఉంటుండే ఒక ఆయన, ఆయన ఇప్పుడు లేడా ఊర్లే కదా, చనిపోయిండా? నలుగురు ముగ్గురు నలుగురు కొడుకులు ఉంటుండే, ఇద్దరు నాకు అప్పుడు దోస్తులు ఉంటారు, మా ఊరికి కూడా వస్తుంటారు, అది యాదకి వస్తుంది. ఇప్పుడు పదేళ్ళ కారు కుడతాడు, ఆడు ఒక్క ఇల్లన్న కట్టిండా? కట్టలే. ఎలక్షన్లప్పుడు రెండు రెండు వేలు ఇచ్చిన ధన ధన ఓట్లు వేసినాడు, ఓట్లు ఇచ్చినట్టు. పైసలు ఇచ్చినట్టు దొంగ అయితేనే పైసలు ఇస్తాడమ్మా, అర్థమైందా? ముఖ్య మోడకత్త చెప్పు, దొంగ అయితేనే పైసలు ఇస్తారు. మీరు అంతా అడ్లు జోకిచ్చిర్రా? అట్లు కోతలు కాలే ఇంకా ఏ అయిపోయినాయి కదా. వీళ్ళు ఒక్కరైనా జోడి జోకి అట్లు
జోకిచ్చి జోకిచ్చిన
మీకు కాదమ్మా, భూమి ఉన్నోళ్ళు జోకిచ్చిర్రా? జోకిస్తే ఒక్క కిలో కూడా కడత కొట్టలేము మేము ఈసారి. వాళ్ళు వాళ్ళు ఆరు కిలోలు ఏడు కిలోలు కడత కొడుతుండ్రు.
కిలో కూడా కట్ట లేదట.
ఎకరానికి తెలకుండా మూడు వేలు దోపిడీ చేస్తుండ్రు. ఒక్కొక్క కుటుంబం నుంచి భూమిలో ఉన్న వాళ్ళు లక్ష రూపాయలు దోపిడీ చేసి ఎలక్షన్ రూపాయలు ఎలక్షన్ అప్పుడు రెండు వేలు మంచి గెలిచింది. మా దగ్గర పైసలు లేకపోవచ్చు, నేను పదేళ్ళు ఓడిపోయినా కానీ మీతోనే తిరుగుతున్నా. ఏమమ్మా మంచుకో చెడుకో నేను ఈ ఊరికి వస్తా, మళ్ళా నన్ను నన్ను బదనాం చేస్తారు ఈ ఊర్లో ఆగడు చేయడానికి. ఇంటింటికి డప్పు కొట్టుకుంటూ తిరుగుతారు. ఆప్తా అవుతా, వాళ్ళని పిలుస్తా వస్తా. ఏం నడిపోయినా
కట్టలే మరి ఇప్పుడు లేదట, ఇప్పుడు లేదట మరి.
మా వాళ్ళేమో పాపం నోరుకు దబ్బనం పెట్టుకొని కూర్చున్నారు.
అవు
కానీ
ఉన్నది శోభరాణి కూడా ఉన్నది.
దేనికి పిలిచినా వస్తా, పిలాలి కదమ్మా. నాకు ఒక్కూరు కాదు నూట ఇరవై ఊర్లు ఉన్నాయి. ఇట్లా నూట ఇరవై గ్రామాలు తిరగాలి నేను. మీ ఇంట్లో ఏమైతే నాకెట్లా తెలుస్తుంది? మీరు నా దగ్గరికి వచ్చి చెప్పుకోవాలా? ఇప్పటికి చెప్తున్నా, నాకు ఓటేనోళ్ళైనా పర్లేదు, వేరే పార్టీ అయినా పర్లేదు, మీరు నా దగ్గర నేరుగా రండి. మా వాళ్ళు వీళ్ళు ఏలేరు అనుకో, సీదా నా దగ్గర నా దగ్గర రండి, నేను చేసి పెడతా. నేను నచ్చకపోతే నా దగ్గరకు ఉండి చెప్తా అమ్మా, చెప్తా చెప్తా. ఈ పింఛన్లు కూడా కొత్త పింఛన్లు పెట్టేది ఉన్నది, రెండు వేల పింఛన్ నాలుగు వేలు ఐదు కొంత సమయం పడతామా పెట్టిస్తాం. మొన్ననే కదా వచ్చింది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి పథకం అవుతుంది. ఏ పథకం చేయాలంటే రెండు రెండు మూడు నెలల సమయం కావాలా? వేస్తారమ్మా?
వేస్తాం వేస్తాం.
మళ్ళీ వేరేలో కోటేశ్వరు అధికారులు మేము గాడి కట్టేసి ఆవుకు పాలు పెడితే వస్తాయా? రావు కదా. వేరేవాడు కోటేసి మొన్న నా దగ్గరికి వస్తే నేను చేసి పెడతా, కానీ నా ముఖం చిన్న పోతుంది, నారాజు ఉంటుంది.
సారు ఈసారి ఈసారి మిమ్మల్ని నమ్ముతున్నాం, మంచి చేస్తారా చెడ్డ చేస్తారా చేతికే
చేతికి నా మీద నమ్ముర్రియా అంటే నేను అందరికి బంగాళం గట్టిగా మీకు మిమ్మల్ని కాపాడుకుంటా.
నమ్ముతున్నాం సారు.
ఎవడన్నా మీ అన్యాయం చేస్తాడు సంగతి చూస్తా.
మళ్ళా మన ఊళ్ళో ఓట్లు సుఖ ఏర్పడుతుంది రాలేవని.
ప్రభు ప్రభుత్వం నుంచి ప్రభుత్వం నుంచి ఏ పథకం వచ్చినా పేదోడికి అందించే బాధ్యత నాది. సరే అమ్మా, పోయేస్తా మరి. వేస్తారా చేతి గుర్తుకు? నమస్తే. కాలు మొక్క చేతి గుర్తు పింఛన్ కదా, ఇట్లా పట్టుకొని తిరగద్దమ్మా, మంచిగా పెట్టుకో లోపల ఒరిజినల్ ఇది. ఇది ఇంట్లో పెట్టు, బయట తీసుకురావద్దు, జిరాక్స్ పెట్టుకో. ప్లాట్ ఉందా? చిన్న ప్లాట్ తయారు చేసుకో, ఇల్లు కట్టేందుకు నేను చేపిస్తా. అమ్మ అమ్మ నేను చెప్తూ నేను ఇలా ఇల్లు కట్టుకున్నందుకు ఐదు లక్షలు మీ ఊరికి ఒక ముప్పై నలభై ఇండ్లు ఇస్తా సంవత్సరానికి. ముప్పై నలభై ఇండ్లు లేని వాళ్ళకు మీరే ఇప్పిరు, వాళ్ళకి ఇప్పిస్తారు. అమ్మ లేని వాళ్ళకి లేని వాళ్ళకి ఇప్పిస్తారు.
అన్ని రాస్తారు ఊళ్ళో ఏడోళ్ళకి పడతారు, వాళ్ళకు ఉన్నది వాళ్ళకు లేదు అన్ని రాసి పంపిస్తామే.
ఆయన నడపన్నా
పోయే పిల్ల పుట్టాడు గట్ల పోయి గట్ల పోగా ముందడికి నీ బాధ చెప్తా పో.
సరే చేపిద్దాం చేపిద్దాం. ఇక ఉన్నాడు రవిని పట్టుకొని పోయేస్తాం మరి.
భార్య.
నమస్తే.
పోయి.